మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Dhatri Bhakti. ఈరోజు మనతో పాటు గురువు గోపాలకృష్ణ నాయుడు గారు ఉన్నారు. ఈయన స్పెషల్ ఏంటి అంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇంకా చాలా చాలా ఉన్నాయి. మరి గురువు గారు ఏంటి ప్రత్యేకత అంటే ఫామిస్టరీ, చేయి రేఖల బట్టి ఆయన ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది చెప్తారట. మరి వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అంటే ఇప్పుడు చాలా రకాల ఉన్నాయి, జ్యోతిషాలయాలు ఉన్నాయి, <laughs> నాడి చూ పట్టుకొని చూసి చెప్తున్నారు. ఇలా చాలా ఇన్ని ఉన్నప్పుడు మీరు ఈ హస్త అంటే చేతి రేఖల్ని చూసి ఏం చెప్పగలుగుతారు, ఎలా చెప్పగలుగుతారు? అసలు ఈ ఫీల్డ్లో మీకు ఎన్నేళ్ల అనుభవం ఉంది, మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండానమ్మా. అంటే మనిషి తన గురించి తాను తెలుసుకోవాలనేటువంటి కోరికలోంచి పుట్టుకొచ్చినటువంటివి శాస్త్రాలు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో, నేను ఎలా ఉంటానో అనేటువంటి ఒక భయం,
ఫ్యూచర్ అనే దానిపై
దానికోసం అన్వేషణ సాగించాడు.
అవును.
ఆ సాగించటంలో ఈ శాస్త్రాలన్నీ, అంటే మనిషి యొక్క అల్టిమేట్ గోల్ ఏమిటంటే ఆనందంగా జీవించటం, అంతే కదా, ఎవరికైనా అదే.
ఎవరికైనా అదే ఉంటుంది.
మరి ఆనందం అనేటువంటిది మనం పొందాలి అంటే మనం చేసే కృషిలోను, మనం ఆ కృషి ద్వారా మనం పొందేటువంటి ఫలితాల్లోనూ ఆధారపడి ఉంటుంది. ఇవి ఎక్కడుంటాయి? కృషి ఎక్కడుంటుంది? ఫలితం ఎక్కడుంటుంది? కృషి మనం చేయాలి, దానికి అనుగుణంగా ఫలితం వస్తుంది.
ఫలితం వస్తుంది.
అయితే దీంట్లో మధ్యలోంచి కొన్ని పుట్టుకొచ్చినాయి. అంటే కృషి చేయకపోయినా సరే
ఓకే,
ఫలితం రావాలనేటువంటి కోరికలోకి మనిషి క్రమంగా ఈజీ మనీ ఒకటి.
ఈజీ మనీ,
అంటే కృషి చేయకపోయినా ఫలితం వచ్చేయాలి వచ్చేయాలి.
వచ్చేయాలి.
మరి దానికి షార్ట్ కట్ మార్గాలు ఏమన్నా ఉన్నాయా? మళ్ళీ దాంట్లోకి
చాలా ఉన్నాయి.
అప్పుడు ఈ శాస్త్రాలు పుట్టుకొస్తాయి. షార్ట్ కట్ మార్గాలు. నేను ఇలాగ ఎందుకు అయిపోయాను అని ఒకడు చింతిస్తూ ఉంటాడు. నువ్వు ఇలా అయిపోవటానికి కారణం ఇంకో వాడు, లేకపోతే ఇంకో దేవుడు, లేకపోతే ఇంకొక ఏదో ఒక రూపంలో ఉన్నటువంటి. మరి వాడిని ఎలాగ మనం జయించటం? వాళ్ళని వెంటనే ఇంకొకడు పుట్టుకొస్తాడు.
అవును.
నేను వాడిని ఆధీనంలో తెచ్చుకున్నాను, నేను ఒక క్రియ చేస్తే వాడు వెంటనే నాకు స్వాధీనమయ్యి
నీకున్న సమస్యలు పోతాయి,
పోగొట్టేసి నేను స్వస్థత చేకూర్చేస్తాను నీకు అనేటువంటి దాంట్లోంచి వచ్చిన మూఢనమ్మకాలన్నీ కూడా ఈ వ్యక్తిగతమైనటువంటి విషయాలు చెప్పడానికి ఈ శాస్త్రాలన్నీ పుట్టుకొచ్చినాయి.
ఓకే.
అయితే నేను ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని మనం విమర్శించడానికి కాదు.
ఎవరి మనోభావాలు కూడా దెబ్బతినద్దు.
అది అందువలన ఎవరి శాస్త్రం వాళ్ళదే.
<chuckles> వాళ్ళది.
అయితే ఒక శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఇంకా మిగతా శాస్త్రాలు అది కాదు ఇది కాదు అంటారు. ప్రత్యేకంగా ఈ వ్యక్తిగత విషయాలు చెప్పేటువంటి శాస్త్రాలు. ఇంకా వైద్యం అనుకోండి, ఒక ప్రిన్సిపల్ ఉంటే ఆ డాక్టర్లు అందరూ ఒకటే ఒప్పుకుంటారు. అలాగే ఫిజిక్స్ అనుకోండి, ఒక సూత్రం ఉంటే అందరూ ఒప్పుకుంటారు.
సూత్రం అంటే అయిపోతుంది.
లెక్కలు అనుకోండి అందరూ ఒప్పుకోవాలి ప్రపంచవ్యాప్తంగా. కానీ ఇక్కడ వ్యక్తిగత విషయాలు చెప్పేటువంటి ఏంటి, ఈ భవిష్యత్ చెప్పేటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకళ్ళు చెప్పింది ఇంకొకళ్ళు ఒప్పుకోరు. ఎందుకనంటే వాటిలో సిమిలారిటీ ఉండదు.
<laughs>
సూత్రం ఒకటే అవ్వచ్చు,
ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు చెప్పింది ఒకటి కంపేర్ అవ్వదు,
కంపేర్ అవ్వదు. ఎందుకంటే చూస్తున్నాం కదా ఇప్పుడు ఇప్పుడు మీడియాలో మీరు మీరు ఈ ఛానల్లో
అవును. ఒకరు ఒక పరిహారం చెప్తే ఇంకొకరు ఇంకో పరిహారం.
పరిహారాలు ఏమిటి అసలు? పరిహారం ఏమిటి? వ్యక్తిగతమైనటువంటి దానికి పరిహారం ఏమిటి? ఎక్కడ చేయాలి, ఎవరికి చెయ్యాలి? ఆలోచించడం మానేసాం మనం.
అవును.
లాజికల్ థింకింగ్ అంటాం దీన్ని. లాజికల్ థింకింగ్ మానేసాం.
అవును.
మీలో ఒక లోపం ఉంది అనుకోండి, దాన్ని సరి చేసుకోవడానికి మీరే కృషి చేయాలి.
అవును.
అలాగే మీలో అభివృద్ధికి కారకమైనటువంటి లక్షణాలు ఏమై ఉన్నాయి అంటే, మీరు స్కూల్కి వెళ్తారు, ఒక విషయంలో మీకు అంటే మ్యాథ్స్లోను సైన్స్లోను మార్కులు ఎక్కువ వస్తాయి. అప్పుడు ఆ మాస్టర్లు అందరూ ఏం చేస్తారు, మిమ్మల్ని దాని వైపు
పుష్ అవును.
ప్రోత్సహిస్తారు. అప్పుడు మీరు ఇంకా అభివృద్ధి చేసుకుంటారు. కానీ మీరు ఆ ఆ సబ్జెక్ట్ని వదిలేసి నేను గేమ్స్లోనో లేకపోతే ఇంకో స్పోర్ట్స్లోనో లేకపోతే డ్యాన్స్లోనో వెళ్ళాలనుకున్నారనుకోండి, మీకు ఆ లక్షణం ఉంటేనే అది వస్తుంది.
అవును. మనకు అబ్బాలి.
అది దానికి జన్మతః మనలో ఒక లక్షణం ఉండాలి.
ఆ! ఉండాలి. అక్ష ఉండాలి. అవును.
ఆ లక్షణాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు,
హ్మ్. మనకున్న స్కిల్‌ని డెవలప్ చేసుకుంటాం.
డెవలప్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ మధ్యలో ఎవరిని అడుగుతారు మీరు, నాకు బాగా ఈ ఇది నేర్చుకోవాలని ఉంది అని.
ఆ!
అయితే దానికి కారణం ఏమిటంటే మిమ్మల్ని ఏదో ఒక ఆవహించింది, దాన్ని నేను తొలగించేస్తే మీకు ఈ క్రియ చేసేస్తే మీరు అద్భుతమైనటువంటి నటిగాను లేకపోతే డాన్సర్గాను అయిపోతారంటారు.
హ్మ్. హ్మ్. దూసుకుపోతారు. హ్మ్.
అది సాధ్యపడేటువంటి విషయం కాదు.
హ్మ్.
అంచేత అపోహని మన మీద సృష్టించి మన వ్యక్తిగతమైన విషయాలకి ఇంకొకళ్ళు ఎవరో మనల్ని కంట్రోల్ చేస్తున్నారు అనేటువంటి భావనలోంచి పుట్టుకొచ్చినవే ఈ శాస్త్రాలన్నీ.
హ్మ్. ఓకే.
దానికి కారణం దేవుడు అంటారు.
హ్మ్.
దే భగవంతుడు ఉన్నాడు, మనం నమ్మాలి. నేను నమ్ముతాను, మన కర్మను నమ్ముతాను, వ్యక్తిని నమ్ముతాను, మనలో ఉండేటువంటి శక్తిని నమ్ముతాను.
హ్మ్.
అందుకని మనల్ని మనం సరి చేసుకుంటే మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు. దీనికి కారణం ఆ భగవంతుడనో లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో అనో మనం వాళ్ళకి ప్రార్థన చేస్తూ వాళ్ళకి ప్రాధేయపడుతూ ఉంటే వాళ్ళు వచ్చి మనల్ని జీవితాల్ని సరిచేయరు. దాన్ని వాళ్ళు రావటం కోసం సరిచేయటం కోసం మళ్ళీ వాళ్ళకి లంచం ఇవ్వటం, మనం ఈ లంచాలకి లోబడిపోయేటువంటి వాళ్ళు శక్తిమంతుడు భగవంతుడు ఎందుకు అవుతాడు? అవడు. మనం ప్రార్థన చేయాలి. భగవత్ శక్తి మనలోనూ ఉంది, మనలో ఇమిడి ఉంది. దాన్ని మనం ఉత్తేజపరిచి ఇంకా వృద్ధి చేసుకుంటే మనల్ని మనం సరి చేసుకోవచ్చు. దాంట్లోంచి పుట్టుకొచ్చినటువంటిదే ఈ సాముద్రిక శాస్త్రం. సాముద్రిక శాస్త్రం ఏం చెప్తుందంటే, నిన్ను నువ్వు నమ్ముకో, నీలో ఉన్నటువంటి బలం ఏమిటో బలహీనత ఏమిటో తెలుసుకో, నీ బలాన్ని నువ్వు వృద్ధి చేసుకో, నీ బలహ బలహీనతని తగ్గించుకో, నీ భవిష్యత్తు నువ్వు నిర్మించుకో.
ఓకే,
ఇది చెప్పుద్ది.
ఓకే, పామిస్ట్ అంటే
పామిస్ట్రీ. పామిస్ట్రీ అంటే పామ్, ఈ అరచేయి, అరచేతిలో ఉండేటువంటి లక్షణాలు.
అరచేయి,
ఇదేమిటండి అరచేయి ఏమిటండి అందరికీ ఉంటాయి కదా అంటే, ఇక్కడే మిగిలిన శాస్త్రాలకి దీనికి వ్యత్యాసం ఏమిటంటే, మన అరచేతిలో ఉండేటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో, ముద్రలు ఏవైతే ఉన్నాయో, ఇవి సృష్టిలో మళ్ళీ వేరొకళ్ళ దగ్గరవి ఉండవు.
ఒకరి చెయ్యి ఉన్నట్టుగా ఇంకొకరి చెయ్యి
ఉండదు. కవల పిల్లలు ఇద్దరిలో కూడా వ్యత్యాసం ఉంటుంది.
అవును మార్పు
మరి ఎందుకు జరుగుతుంది అలాగా అంటే, సహజంగా మన మనుషులందరూ పుట్టినట్టే అందరికీ ఈ ఫ్లెష్, బ్లడ్, హెయిర్, ఇవన్నీ గోళ్ళు వేళ్ళు వచ్చినట్లే మిగిలిన ఈ రేఖలు కూడా అలా ఉంటే, సిమిలారిటీ ఉంటే అప్పుడు ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిందేమీ లేదు.
అవును ఉండదు,
కానీ సృష్టికర్త భగవంతుడు మనల్ని క్రియేట్ చేస్తున్నప్పుడు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీని ఇచ్చాడు ఈ సృష్టిలో. ఈ సృష్టిలో ఇవాళ ఇవాళ జీవించి ఉన్నటువంటి వాళ్ళు నాలుగు ఎనిమిది వందల నలభై కోట్లు అనుకుంటే ఎనిమిది వందల నలభై కోట్లలోనూ మీరు ప్రత్యేకం. అది ఏ లక్షణం అవనివ్వండి. మరి ఆ ప్రత్యేకత ఎక్కడ కనబడుతోంది, ఎలా తెలుసుకుంటాము? మీ పేరు మహాలక్ష్మి, మహాలక్ష్మి అంటే ప్రత్యేకత ఉంటుందా?
ఉండదు.
మనం పెట్టుకున్న పేరు అది, మీ పెద్దలు పెట్టిన పేరు. ఓకే. లేదా పలానా ధాత్రిలో పనిచేస్తున్నట్టు ప్రత్యేకత ఉంటుందా? లేదు. మీలో ప్రత్యేకత ఏంటి, మీ ఐడెంటిటీ ఏమిటి? అప్పుడు మీరు ఆధార్ కార్డు దగ్గరికి వెళ్తారా? ఆధార్ కార్డుకి మీరు ఆ నెంబర్ రావటానికి ముందు ఏం చేస్తారు? మీరు వేలు ముద్రలు వేస్తారు.
ఆ వేలిముద్ర మళ్ళీ ఇంకో చోట ఎక్కడైనా ఉంటాయా? ఈ నూట నలభై కోట్ల జనాభాలో ఆధార్ కార్డుల్లో ఒక్క వేలిముద్రతోటే ఐడెంటిఫై అవుతుంది. అంటే ఇది ప్రత్యేకంగా ఉంది కదా. ఆ వేలిముద్రతో పాటు ఇంకా అరచేతిలో ఉండే లక్షణాలన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి కదా. అంచేత దీన్ని పరిశీలించడం మొదలుపెట్టారు మన పూర్వీకులు. అరచేతిని పరిశీలిస్తే ఏదో తేడా ఉందే, నీకు నాకు తేడా ఉంది. ఆ తేడా ఉన్న లక్షణం ఏమిటి? మీరు అందంగా ఉన్నారు, మీరు నటిస్తున్నారు, ఓహో ఈవిడి చేతిలో ఆ రకమైనటువంటి లక్షణం ఏముంది. అలాగే నేను ఒక శాస్త్రాన్ని నేర్చుకుని అందరికీ చెబుతున్నాను, ఈయనలో ఉండే లక్షణం ఏమిటి? ఇంకొకళ్ళు యుద్ధ కళల్లో నైపుణ్యం సంపాదించి, ఇంకొకళ్ళు పరిపాలనలో నైపుణ్యం సంపాదించి ముందుకు వెళుతున్నారు, వారిలో ఉండేటువంటి లక్షణం ఏంటి? ఈ లక్షణం బయట బాహ్యంగా చూస్తే తెలియదు, చేతిని పరిశీలిస్తే దీంట్లో ఒక తేడా ఉంటుంది. దాన్ని రికార్డ్ చేసి ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ వృత్తి, ఈ వ్యాపారము, ఈ శాస్త్రము, ఈ సాంకేతిక రంగాల్లో వెళ్తారు. ఇటువంటి అవాంతరాలు ఇక్కడ కనబడితే వాళ్ళు ఏ సమయంలో ఎటువంటి అవాంతరాలను ఎదుర్కొంటున్నారు, దాన్ని అధిగమించడానికి ఏం చేయాలి అనేటువంటి ఒక ఆలోచనలోంచి, ఈ పరిశీలనలోంచి పుట్టుకొచ్చిందే సాముద్రిక శాస్త్రం. అంచేత సాముద్రిక శాస్త్రం అనేటువంటిది వ్యక్తిగతమైన విషయాల్ని తెలియజేస్తుంది. దాన్ని మనం ఎలా సరి చేసుకోవాలో తెలియజేస్తుంది. అంటే మిమ్మల్ని మీరు ఇప్పుడు మీరు బయటకు వెళుతున్నారు, అందంగా కనిపించాలి, లేకపోతే ప్రోగ్రామ్కి వస్తున్నారు, నీట్గా ఉండాలి అనుకోండి. మీరు ఏం చేస్తారు? వెంటనే ముందు అద్దం దగ్గరికి వెళ్ళి నిలబడతారు, అవునా?
అవును.
ఆ అద్దం ఏం చెప్తుంది? అద్దం మిమ్మల్ని ఏమైనా తయారు చేస్తుంది ఏంటి?
<laughs>
లేదు, మీ ఫేస్ ఎలా ఉండాలో చెప్తుంది, ఎలా ఉందో చెప్తుంది. దాన్ని మీరు ఎలా చేసుకోవాలో సరి చేసుకుంటారు.
సరి చేసుకోవాలి. అవును.
ఈ శాస్త్రం కూడా అంతే. అంతే తప్ప మనలో ఏదో ఒక లోపం ఉంటే దానికి కారణం ఎవరో అనేటువంటి మూఢత్వంలోకి వెళ్ళమని చెప్పదు ఇది. అయితే మనలో కూడా ఆత్మశక్తి ఉంది గనక, భగవత్ శక్తి ఉంది గనక దాన్ని మనం చక్కగా వృద్ధి చేసుకోవటానికి కొన్ని క్రియలు ఈ మధ్య కాలంలో నేను గత యాభై సంవత్సరాల నుంచి ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ కొన్ని వేల చేతుల్ని చూస్తూ వాటిని రికార్డ్ చేస్తూ వాటిలో ఉండేటువంటి వేరియేషన్స్ అన్నిటినీ గమనిస్తూ సుమారు ఒక లక్ష పైకి పై చెలుకు నేను ఈ సాముద్రిక శాస్త్రంలో వ్యక్తిగతమైనటువంటి, అంటే లక్ష చేతులు చూశారంటే అందరినీ నేను కలుసుకున్నాననేటువంటి, అంతే కదా. వాళ్ళ యొక్క వారిలో కొంతమంది దగ్గరగా, అంటే యాభై సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నటువంటి నా కుటుంబీకులు, నా స్నేహితులు, నా దగ్గర చదువుకున్నటువంటి వాళ్ళు, బంధువులు, అనేక మంది వ్యక్తులు, క్లయింట్స్, వాళ్ళ యొక్క జీవితాన్ని యాభై సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వాళ్ళ రేఖల్లో వచ్చినటువంటి మార్పులు ఏమిటి, వాళ్ళు ఆ మార్పులు ద్వారా ఏం చెప్తున్నాం మనం, వాళ్ళు జీవితంలో ఎటువంటి విషయాల్లో మార్పులు చేసుకుని ఫలితాలు పొందుతున్నారు, దాన్ని అన్నింటినీ రికార్డ్ చేసి నా దగ్గర అన్ని రికార్డు ఉన్నాయి.
ఓకే.
నేను డెబ్భై ఏడో సంవత్సరం నుంచి, పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి సుమారు నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి, అంతకుముందు ఇంకా నేర్చుకున్న ఆ నేర్చుకునే కాలంలో రికార్డ్ చేయలేదు, డెబ్బై ఏడు నుంచి రికార్డ్ చేస్తూనే ఉన్నాను. అవన్నీ నా దగ్గర ఉన్నాయి.
రికార్డ్స్ ఉన్నాయి ఓకే.
కొన్ని అప్పుడు ఆ రోజుల్లో ప్రింట్లు తీసి, తర్వాత కెమెరాలు వచ్చిన తర్వాత ఫోటోలు తీసి, ఇవన్నీ నోట్ చేసుకుని వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మళ్ళీ మళ్ళీ ఎలా ఉంది అంటే వాళ్ళలో కొన్ని భావాల్ని మనం మార్చగలిగితే వాళ్ళ జీవితం సాఫీగా నడుస్తుంది.
ఫోటోస్ ఎట్లా ఉంది అని
దీన్ని అంచేత ఇదొక్కటే మన గురించి తెలియజెప్పేటువంటి శాస్త్రం.
శాస్త్రం.
మిగిలినవన్నీ కూడా ప్రకృతి గురించి చెబుతాయి, సామూహికంగా చెబుతాయి. ఏం చేతనంటే భగవంతుడు సమూహానికి, అంటే ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, లేకపోతే కొంతమందికి ఒకే రకమైనటువంటి ఫలితాల్ని ప్రసాదిస్తుంటాడు తప్ప వ్యక్తిగతమైనటువంటి విషయాల కోసం ఆయన ప్రత్యక్షమైపోయి మనకు అన్నీ చేసి పెట్టాడు. ఏం చేతంటే భగవంతుడు అనేటువంటి అద్భుతమైనటువంటి శక్తి.
అవును. అవును.
ఆ శక్తి మన దగ్గరికి, వ్యక్తి దగ్గరికి వచ్చి చేయాలంటే మనం తట్టుకోలేం కూడాను, అంతే కదా.
<giggles> అవును. అవును గురుగారు.
విద్యుత్ శక్తి అంటే ఇదంతాను. దాంట్లో ఒక ఎలక్ట్రాన్ ప్రవాహం అంటారు విద్యుత్ శక్తిని సైన్స్లో. ఒక ఎలక్ట్రాన్ లాంటి వాళ్ళు మనం. ఎలక్ట్రాన్ అంటే అర్థమైందా మీకు?
అవును.
అసలు కనిపించదు.
<giggles>
మరి ఒక ఎలక్ట్రాన్లో వచ్చిన లోపాన్ని సరిచేయటానికి భగవంతుడు వస్తాడా? రాడు.
రారు.
మరి అయితే ఈ ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి మనం తీవ్రమైనటువంటి ఆలోచనలోకి వెళితే మన పూర్వీకులు మహర్షులు మన సనాతన ధర్మంలో ఈ శాస్త్రాల గురించి చెప్పినటువంటి వాళ్ళు ఇది వ్యక్తిగతమైనటువంటిది, వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని మనం అనుసరించేటువంటి మన కర్మకు సంబంధించినటువంటి వాసనారూపమైనటువంటి విషయాలు అరచేతిలో రేఖల రూపంలో నిక్షిప్తమై ఉంటాయనేటువంటిది ఈ శాస్త్రం.
ఓకే.
మన కర్మ బంధాలు, మన రుణాలు, ఈ కర్మని మనం నమ్ముతాం.
<chuckles>
మన కర్మభూమి, మన దేశం, కర్మసిద్ధ.
కర్మ సిద్ధాంతం.
అంచేత మనం ఈ ఒక వ్యక్తి జన్మతః ఏదో ఒక అవలక్షణంతో పుట్టాడు అనుకోండి, ఒక కాలు లేకో లేక మెదడు బుద్ధిమాంద్యంతో పుట్టాడు అనుకోండి, మరి అతను ఇంకా ఏ కర్మలు చేయలేదు పుట్టిన తర్వాత.
అవును.
చేయకుండానే పుట్టేసరికే కొన్ని లక్షణాలతోటి పుట్టాడు అంటే మరి అది పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి ఒక వాసనా ఫలంగా, అంటే రుణబంధాలకు అనుగుణంగా అతను ఏ రకమైనటువంటి కర్మను అనుభవించాలో దాన్ని అనుభవించడం కోసం ఆ లక్షణం పుట్టాడు.
పుట్టే.
ఆ లక్షణం అలా ఉందనేటువంటిది ఎక్కడ తెలుస్తుంది మనకి? ఇంకే శాస్త్రం తెలియట్లేదు.
వైద్య శాస్త్రం కూడా చెప్పలేకపోతుంది. ఎందుకంటే నేను కొన్ని పరిశీలించినప్పుడు ఒక బుద్ధిమాంద్యం గల ఉన్నటువంటి కుర్రవాడు పుడితే అతను బుద్ధిమాంద్యం ఎందుకు వచ్చింది అని అడిగితే డాక్టర్లు ఏమంటారు, అది జెనెటికల్గా వచ్చిందనో, లేకపోతే అది వంశపారంపర్యంగా, లేకపోతే మేనరికమా, ఇలాగ రకరకాలు చెప్పారు.
అవును,
కానీ ఏ రకమైనటువంటి సైన్స్కి అందుబాటులో లేనటువంటి విషయాలు అక్కడ మనకు కనిపించినప్పుడు, అంటే ఏమి కాదు లోపాలకి, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, కానీ అతను బుద్ధిమాంద్యుడిగా పుట్టాడు.
అవును,
ఎందుకు పుట్టాడు అంటే అది పూర్వజన్మలో ఉన్నటువంటి. కొంతమంది మనం వంశపారంపర్యంగా కానీ దేశం ప్రాంతం పరంగా కానీ కూడా ఏ రకమైన లక్షణాలు ఉండవు ఆ కుటుంబంలో కానీ.
అవును.
మొత్తం ఏడు తరాలు వెనక్కి చూసిన సడన్గా వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా ఎదుగుతారు.
అవును.
ఒక మహర్షిలాగో, రమణ మహర్షి, ఒక వివేకానందుడు, లేకపోతే ఒక మనం ప్రస్తుత కాలంలో ఒక డాన్సరు, ఒక సింగరు, ఓ బాలసుబ్రహ్మణ్యం, ఘంటసాల, యోగి వేమన, వీళ్ళకి ఆ లక్షణాలు ఎలా వచ్చినాయి?
అవును.
వాళ్ళు సాధన చేస్తేనే వచ్చాయి. సాధన చేయాలంటే వాసనాపూర్వకంగా కర్మగతమైనటువంటి ప్రారబ్ధ కర్మకి అనుసరించి ఆ లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలని మనం ఒక్క అరచేతిలోనే గమనించగలము.
అరచేయి గురించి చాలా బాగా మాకు తెలియనివి అసలు ఏంటి హస్త సాముద్రికం అనేది చాలా చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.
నమస్తే అమ్మా.